హాయ్ అండి.
నేను మీ Satya Gardens. ఈరోజు చూడండి మా టెర్రస్ లో ఉన్నాం. ఇది మీరు గుర్తుపట్టే ఉంటారు, వైజయంతి మాల పూసలు వస్తాయి కదండి, ఆ మొక్క ఇది. అసలు లేట్ అయిపోయామండి కట్ చేయడం. మళ్ళీ దీనికి గ్రీన్ గా వచ్చేస్తుంది కానీ క్రాప్ అనేది మళ్ళీ కరెక్ట్ గా రాదండి. మనం దీన్ని కట్ చేసుకుంటే మళ్ళీ కింద నుంచి మనకు మొక్కలు వస్తాయి, దాని ద్వారా ఎక్కువ పూసలు వస్తాయి. అంటే ఫస్ట్ బ్యాచ్ అయితే అయిపోయి దీని పూసలన్నీ. ఇప్పుడు సెకండ్ బ్యాచ్ రావాలంటే దీన్ని చక్కగా మళ్ళీ ప్రూనింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ప్రూనింగ్ చేసే విధానం చూపిస్తాను చూడండి.
ఈ చెరుకుగడలాగా ఎక్కడెక్కడ దీనికి కన్నులు ఉంటాయో దాని ద్వారా అయితే మళ్ళీ ఈ విధంగా వచ్చేస్తున్నాయండి. ఈ వచ్చేదే ఇంకా పెద్ద అయిపోద్దండి. ఎందుకంటే మనం పూత అయిపోయిన వెంటనే ఎందుకే మనం ఈ విధంగా ఇక్కడ కట్ చేసుకుంటే మళ్ళీ ఇక్కడ వేలుతో పాటు మళ్ళీ మొలకలు లేవటానికి అయితే ఎక్కువ అవకాశం ఉంటుంది. మనం ఇక్కడ కట్ చేసుకుంటే మిగతా అంతా బుషీగా మళ్ళీ స్టార్టింగ్ కొత్త కొమ్మలను రావటానికి అయితే అవకాశం ఉంటుందండి. అందుకే మేము ఇక్కడ నుంచి కట్ చేస్తున్నామండి.
ఈ పక్కన మళ్ళీ మనకి ఇలా కొత్త బ్రాంచ్ ఇలా వచ్చినా సరే దీనికి పూసలు అనేవి మళ్ళీ తక్కువ వస్తాయండి.
చూడండి,
అందుకని దీన్ని ప్రూనింగ్ అయితే చేసుకోవాలి. కంప్లీట్ గా ఎండిపోయేటప్పుడే మనం ప్రూనింగ్ చేసేయాలండి. మేము కొంచెం లేట్ అయ్యాం, అందుకే ఇప్పుడు ఇది ప్రూనింగ్ చేసేస్తున్నాం. ఇక చూడండి ఆల్రెడీ కింద నుంచి కొత్త మొక్కలు అయితే వచ్చేసాయి అన్నమాట.
మొక్కలు అయితే కొత్త వచ్చేసాయి. ఈ విధంగా వస్తాయి. ఈ విధంగా వస్తే
ఇది చిన్న మొక్కలకి మళ్ళీ ఇక్కడ పూసలు వచ్చేస్తాయి. లేకపోతే అది కూడా ఇంత హైట్ గ్రో అయ్యి ఫుల్ పూసలు వస్తే మళ్ళీ మనకి మంచి హార్వెస్ట్ వస్తుందండి.
ఈ విధంగా మొత్తం అంతా సైడ్ నుంచి వచ్చేస్తుంది.
అంటే ఒక బ్యాచ్ కి చాలా పూసలు అయితే వస్తున్నాయి కదా మనకి. అలా రావాలంటే ఇలా ప్రూనింగ్ అయితే చేసుకోవాలి దీనికి. చూడండి ఇదంతా ఎంత గట్టిగా ఉందంటే ఈ కర్ర
చెరుకుగడలా ఉంటాయండి,
చెరుకుగడలా ఉంటుంది. ఇదిగోండి మనం తీసుకోకపోతే వెంటనే
లేకపోతే జొన్న చేను జొన్న చేను విధంగా ఉంటే అవి ఉంటాయి.
ఇప్పుడు ఇది మొత్తం కట్ చేసేస్తున్నాం అండి. ఆల్రెడీ కింద మొక్కలు కూడా స్టార్ట్ అయిపోయాయి. మేము కొంచెం లేట్ చేస్తాం దీని ప్రూనింగ్ అనేది. చూద్దామండి, ఇవి కూడా ఇక్కడ కనుపులు తీసి కొత్త మొక్క వేయడానికి అయితే మేము చూస్తాము. వస్తాయో లేదో మీకు కూడా చూపిస్తాను. పూసలు కూడా పూసలే విత్తనాలు అంటున్నారండి. ఆ సీడ్స్ కూడా యూజ్ చేయొచ్చని అది కూడా వేస్తాను, ఇలా కూడా వేసి చూస్తాను. చాలా మంది మొక్క అడుగుతున్నారండి. కొంతమంది పూసలు అయితే ఇచ్చాను. పూసల ద్వారా ఒకవేళ కొత్త మొక్క ఏర్పడకపోతే ఈ కనుపు ద్వారా కూడా ఒక మొక్క వేసి ట్రై చేస్తానండి. అలాగే కింద కూడా వస్తాయి ఈ మొక్కలు, ఈ మొక్కలు కూడా తీసి కొత్త మొక్కలు చేస్తాను. ఆ కొంతమంది అయితే అడిగారు, వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా మరి, నలుగురికి పంచుతూ ఉంటేనే మొక్క అందరి దగ్గరికి వెళ్తూ ఉంటదండి. ఈ మొక్కను నేను ఇప్పుడు ప్రూనింగ్ అయిపోయిన తర్వాత కొన్ని మొక్కలు తీసి అయితే అలా ఇవ్వడం జరుగుతుంది.
ఇది చెరుకు ఏ విధంగా ఫస్ట్ సారి మనం వేసుకున్న తర్వాత ఏ విధంగా దృఢంగా వచ్చి మంచి బాగా లావుగా వస్తాయి, మొక్క బాగా ఏపుగా పెరుగుతుంది కూడా. అలానే ఇది ఒకసారి ఏపుగా పెరిగిన తర్వాత మళ్ళీ మనం దీన్ని కట్ చేసుకుంటేనే కరెక్ట్గా మనకి పూసలు కూడా వస్తాయి, కరెక్ట్ సైజు కూడా మంచి బలిష్టంగా అవుతుంటుంది. అందుకని మనం ఫుల్ కట్ చేసుకుంటే కింద నుంచి వేర్ల నుంచి దీనికి మళ్ళీ మొలకలు వేసుకుంటూ వస్తాయండి. అవి మనం ఉంచుకుంటే సరిపోదు. కింద నుంచి మళ్ళీ మళ్ళీ లెగిస్తే కనుక బాగా ఏపుగా పెరిగి మంచి పూసలు అయితే మనకి వస్తాయండి. చూడండి ఈ విధంగా మొత్తం అంతా ఇవన్నీ తీసేసాము, మీద వరకు ఉన్నవన్నీ తీసేసాము. కింద కింద నుంచి వచ్చిన మొలకలనే ఉంచామండి. ఈ మీద వరకు వచ్చినవన్నీ తీసేసాము చూడండి, ఇవన్నీ తీసాము. ఈ కింద నుంచి వచ్చాయి చూడండి, ఇవన్నీ మనం ఈ విధంగా ఉంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా చనిపోతుంది. ఈ విధంగా ఈ ఈ ఉన్ని కర్రలు కూడా మనం తీసి ఎండిపోయిన తర్వాత తీసుకుంటే కరెక్ట్గా మనకి ఈ మొక్క పెరగటానికి అయితే అవకాశం ఉంటుందండి. ఎప్పటి వరకు మనం ఈ మొక్కలు ఎలా ఉంచుతామో ఈ విధంగా ఇవి డెలికేట్గా వస్తుంది చూడండి. ఈ విధంగా సన్నగా వచ్చి పూస అనేది వచ్చేస్తుంది, కానీ వైట్ పూస వచ్చేసి పెరగ మనకి తక్కువ ఉంటుంది, పూస సైజు కూడా తగ్గిపోతుంది.
పూసలు
అందుకేంటంటే మనం ఇవన్నీ కట్ చేసుకుని మళ్ళీ మనం చిగుర్లు కింద నుంచి వచ్చిన చిగురులతోనే మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసుకుని మళ్ళీ పెంచుకుంటే కరెక్ట్గా ఏపుగా పెరుగుతుంది, సైజు కూడా బాగానే ఉంటుందండి. ఈ ఇందులో వేర్లు కూడా మొక్కలుగా మనం విడదీసి మళ్ళీ మేము పోచులు వేస్తామండి. ఈ విత్తనాలతో ఉన్న సీడ్ని అయితే వేసుకుంటే కరెక్ట్గా మనకి జనరేట్ అయ్యి బాగా మొక్కలు వస్తాయండి. మనం ఈ పొదలను కూడా విడదీసి వాటిని కూడా ఒక పోచులు వేసుకొని మనం పెంచ పెంచాలనుకుంటున్నాం. ఆ విధంగా వచ్చినప్పుడు కూడా మీకు వీడియో తీసి చూపిస్తాం. విత్తనాలతో వచ్చినది కొరగా తర్వాత మనం ఈ విడదీసిన కొమ్మలతో కూడా వచ్చింది మనం ఓ పోచులు వేసి చూస్తాం. తర్వాత మళ్ళీ ఈ విధంగా మనకి కొమ్మలతో వచ్చినవి కూడా ఇవి కూడా ఉడిచి చూస్తామండి. ఈ విధంగా వచ్చి చూడండి, ఇవి మనం ఫుల్ లెంత్గా ఉన్నది కొమ్మ కట్ చేసాం. ఈ కందుల దగ్గర చూడండి ఏ విధంగా పిలకలు వచ్చాయో ఈ విధంగా ఇలా వస్తుంటాయండి. ఇవి వచ్చినా కూడా కరెక్ట్గా మనకి సైడ్లో బ్రాంచ్లన్నీ కూడా లావు అవి మళ్ళీ దాన్ని కాపు రావడం అయితే కొద్దిగా కష్టం అవుద్ది. ఎందుకంటే మరి అందుకే వీటిని కట్ చేసుకొని మనం ఈ కింద నుంచి వచ్చిన బ్రాంచ్లనే కరెక్ట్గా పెంచుకుంటే మనకి వస్తే, తర్వాత ఎక్కువైపోతే మాత్రం వాటిని ఏం చేయాలంటే మొత్తం విడదీసేసి మళ్ళీ మనం పోచులు వేసుకుంటే నలుగురికి ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. అడుగుతున్నారండి వైజయంతిమాల మాకు మొక్క కావాలని. దీన్ని మనం ఇది కొంచెం పెంచేసి విత్తనాల ద్వారా పెంచాలి, లేకపోతే రూట్ ద్వారా తీసేసి పెంచుతాం. అప్పుడైతే వాళ్ళకి ఇవ్వటానికి అయితే అవకాశం ఉంటుంది. ఇప్పుడు రూట్తో తీయటానికి అయితే ప్రయత్నిస్తానండి. ఇంతవరకు అయితే నేనైతే తీయలేదు. ఇప్పుడు రూట్తో తీయటానికి ప్రయత్నిస్తాను, ఎంతవరకు వస్తుందో చూద్దాం.
ఒక ట్వంటీ లీటర్స్ టబ్లో వేసాం కదండి. దీనికి అంటే ఈ వెడల్పు అనేది కొంచెం చిన్నగా ఉంది. ఇందులో నుంచి మళ్ళీ అది రూట్ తీయాలంటే కొంచెం కష్టం. నేల మీద వేసేదైతే మనం కొంచెం ఈజీగా తీసుకోవచ్చు. ఇది ఇందులో వేసాం కనుక ట్రై చేస్తామండి అలా కూడా ఇవ్వడానికి. ఇదిగోండి ఇప్పుడు ఇలా ఈ కనుపుతో ఉండేవి కూడా ఇలా తీసి కూడా నేను ఉడిచి చూస్తాను, మొక్క అయితే వస్తుందేమో మొత్తం. అలాగే కొన్ని పూసలు కూడా సీడ్స్ వేస్తానండి. మీకు ఎలా వచ్చాయని మొక్క కావాలంటే అడిగినప్పుడు ఇవ్వాలి కదండి, అందుకనే మేము ఏదో కొంచెం చేద్దామని ఇలా చేస్తున్నాము.
చూడండి, ఈ విధంగా ఈ వేలుతో పాటు చిన్న రూట్తో వచ్చాయండి.
చూడండి, అంత కష్టంగా తీస్తే చిన్న రూట్ తో వచ్చింది.
యాక్చువల్ మొత్తం తీసేసి దాన్ని రూట్ సపరేట్ చేసి మళ్ళీ వేరు వేరుగా వేసుకోవాలి. కాకపోతే ఈ విధంగా తీయటంతో కొంతవరకు కట్ అయిపోయి ఈ చిన్న వేలుతో వచ్చాయి. ఇది బతుకుతుందనే నమ్మకం అయితే ఉన్నదండి. ఈ పౌచ్లో వేసుకొని చూద్దాం, దీన్ని బతికించడానికి అయితే చూద్దాం, ప్రయత్నిద్దాం. చూడండి, ఈ విధంగా వేసాం. ఇలా ఒక నాలుగైదు మొక్కలు అయితే వేసుకుందాం అనుకుంటాను, తీసేసి చూపిస్తాం.
ఇవి కూడా
ఇవి కూడా నెక్స్ట్ మనం
ఇలా తీసామండి. ఇంది దీనికి ఇలా వస్తున్నాయి కదా, ఈ కనుపు దగ్గర వచ్చే మొక్కల్ని ఇలా తీసాను. ఇవి కూడా ఉడిచి చూస్తాం. రూట్స్ కానీ దీనికి ఒక వన్ మంత్ చూస్తే దీనికి రూట్స్ కానీ ఏమైనా వచ్చినట్టయితే చక్కగా ఆ మొక్క కూడా మనం ఎవరికైనా షేర్ చేయడానికి బాగుంటదండి. అందుకే ఇలా కూడా వేసి చూద్దామని చూస్తున్నాను. వేయండి అది కూడా.
యాక్చువల్ అయితే ఇలాగే వేద్దామండి, ఇలాగే చూద్దాం. దీనికి వేర్లు వచ్చే అవకాశం వస్తే పర్వాలేదు, ఉడిచిన తర్వాత డైరెక్ట్గా ఉడిచి చూద్దాం. ఎందుకంటే కట్ చేసి డైరెక్ట్ కట్ చేసి మనం ఉడుస్తున్నాం. ఇలాగైతే వస్తుందేమో చూద్దాం. చిగుర్లు ఎడితే పెడితే బతికినట్టుగానండి. మనం ఉడుచుకోవాలనుకుంటే నాకు అనిపిస్తుంది ఈ కను ఈ రెండు ఈ వీటి దగ్గర ఇలాగ కట్ చేసుకుంటే మనకి ఉంటుంది. ఈ మధ్యలో కట్ చేసామంటే మనకి మొలక రావడం కొద్దిగా కష్టం అవుద్దండి. ఇలా ఉడిచి చూద్దాం.
కనుపు దగ్గర ఈ ప్లాంట్ ఉంది కనుక ఇక్కడ నుంచి రూట్స్ వస్తాయేమో అని చూద్దాం.
ఇక్కడ నుంచి వేర్లు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. వీటి దగ్గర వేర్లు రావడానికి అవకాశం ఉంటుంది. దీన్ని కూడా ఈ విధంగా ఉడిచి చూద్దాం. దీనికి వేర్లు వస్తే బతికినట్టుగా, లేదంటే కొద్దిగా కష్టం అయిపోద్దండి. చెరుగడ్డలైనా మనకి ఈ దుంప అంటే ఉండాలండి. ఇది ఉంటేనే దీని దగ్గర వేర్లు వచ్చి మొలకలు వస్తాయి. ఈ కన్ను ఉంటుంది కదా, ఈ దీని ద్వారా మొలక వస్తుంది అన్నమాట. అందుకు ఈ విధంగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలండి. ఓకే, ఈ మొలకలు వచ్చాక
రూట్స్ వచ్చాక మళ్ళీ మీకు చూపిస్తానండి, ఇవి బతకాయా లేదా అనేది అప్పుడు చూపిస్తాను. అలాగే పూసలు కూడా వేరేగా వేస్తామండి. దీన్ని ఇంకా బాగా తడిపి మొదల నుంచి కూడా వచ్చేవి ఏవైనా ఉంటే కొన్ని తీయాలి, అలా కూడా తీస్తాము. మాకు కూడా మా పిన్ని గారు ఇలా ఇచ్చారండి. ఇలా తీసుకొచ్చి నేను వేశాను. ముందు వైజయంతి పూసలు కూడా ఇచ్చారండి. ఆ పూసలు వేస్తే చాలా అంటే త్వరగా అయితే రావు, అవి కూడా జర్మినేట్ అవుతాయి, కానీ చాలా టైం పట్టేస్తుందండి. ఇలా అయితే మనకి సిక్స్ మంత్స్ లో మంచిగా పూసలు అయితే ఫుల్ గా వచ్చేస్తాయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీ Satya Gardens.
జై హింద్.